హన్మకొండ చారిత్రక వెయ్యి స్తంభాల రుద్రేశ్వరాలయంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ మాట్లాడుతూ కార్తీక మాసం హరిహరులకు ఇష్టమైన మాసమని, దేవతల్లో కూడా ఐక్యత కల్పించే మాసం కార్తీక మాసమని అన్నారు. ఈ కార్తీక మాసం అనగానే అనిర్వచనీయమైన భక్తి భావం కలుగుతుందన్నారు. ఈ కార్తీక మాసం అన్ని పర్వదినాలైనని కృతికాభివృద్ధి నక్షత్రం ఈ మాసం శరత్ ఋతువులలో వస్తుందని, వాతావరణం అంతా ఆహ్లాదకరంగా ఉంటుందన్నారు. నదీ జలాలంతా స్వచ్ఛందంగా తయారవుతుందని, ఈ కృత్తిక నక్షత్రంలో కాంతి శరీరంపై పడటంతో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక అధికారి అనిల్, ఆలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ, గంగు మణికంఠ శర్మ, ప్రణవ్ శర్మ, సందీప్ శర్మ, సీనియర్ అసిస్టెంట్ గోధుమల ప్రేమ్ కుమార్, రామకృష్ణ సిబ్బంది పాల్గొన్నారు.
పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆదేశానుసారంగా చారిత్రక వెయ్యి స్తంభాల దేవాలయం లోపల కార్తీక మాసోత్సవ పూజలు మహావైభవంగా ప్రారంభమైనాయి. భక్తులందరూ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ గారు అన్ని సౌకర్యాలు, క్యూ లైన్ ఏర్పాటు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా ఈ కార్తీక మాసం అంతా ముఖ్యంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో దీపాలు వెలిగించుకోవడం, జ్ఞానం జ్యోతి అని చెప్పేసి పెట్టుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రత్యేక ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ పవిత్రమైన మాసం శివకేశవుల మాసం, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ భక్తులందరూ కూడా అటు విష్ణువాలయాలు ఇటు శివాలయాలు కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా స్వామివారికి ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఈ వెయ్యి స్తంభాల దేవాలయంలో వెయ్యి సంవత్సరాల క్రితం వెయ్యి మంది వేద పండితుల ఆధ్వర్యంలో కాకతీయులు ఆ శివుని రుద్రేశ్వరుని ప్రతిష్ఠించారు. ఆ రుద్రేశ్వరుని ప్రతినిత్యం కూడా పూజలు నిర్వర్తించుకోవడం వల్ల సకల ఐశ్వర్యాలు సకల పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు కార్తీక పురాణం తెలియజేస్తున్నది. దీనికి అనుగుణంగా కూడా నెల రోజుల పాటు అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ పూజా కార్యక్రమాలు కానీ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అన్ని సౌకర్యాలు కూడా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.